హలో అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. నేను ఈరోజు ఎంతో ప్రత్యేకమైన గుడి గురించి మీకు చెప్పబోతున్నాను. అదేంటంటే చీర్యాలలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఈ గుడి మనకి ఈసీఐఎల్ క్రాస్ రోడ్ నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే మనము ఏదైనా కోరిక కోరుకునే ముందు మనము కొబ్బరికాయ పట్టుకొని ఒక పదకొండు ప్రదక్షిణలు చేసి మన కోరికను కోరుకున్నాక స్వామివారి పాదాల దగ్గర సమర్పించాలి. అలాగే మన కోరిక నలభై ఐదు రోజులలో తప్పకుండా తీరుతుందండి. సో మన కోరిక తీరాక నలభై ఐదు రోజుల తర్వాత మనం వచ్చి మళ్ళీ ఒక నిద్ర చేసేసి మనం తెల్లవారి మనం దర్శనం చేసుకోవాలండి. ఈ గుడి అయితే చాలా విశాలంగా ఉందండి. అంతేకాకుండా ఇక్కడ దశావతారాలు కూడా ఉన్నాయండి. ఈ నరసింహస్వామిని శాంతి స్వరూప సంకల్ప నరసింహస్వామి అని కూడా పిలుస్తారండి. ఈ గుడి ఆపోజిట్ మనకి చీరాల లేక్ కూడా ఉందండి. ఆ లేక్ కూడా చాలా వ్యూ చాలా బాగుంటుంది. సో ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు. గుడి టైమింగ్స్ ఏంటంటే morning eight thirty to twelve thirty అండి. తర్వాత four to eight P M timings అండి. సో డెఫినెట్గా ఈ స్వామివారిని దర్శించుకోండి మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు. సో నేను ఇక్కడ ఆర్కిటెక్చర్ అయితే చాలా మార్వలెస్గా ఉందండి. నేను ఇన్ఫ- ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా నా వీడియోని లైక్ చేయండి. Keep watching for more videos. Thank you.